గద్దర్ని విమర్శించిన బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలి. గద్దర్ని విమర్శించిన బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలి. గద్దర్ని విమర్శించిన బండి సంజయ్ వెంటనే సస్పెండ్ చేయాలి.
సహాయక శాఖ మంత్రి బండి సంజయ్ గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మన ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈ నిరసనగా ఈరోజు అమిత్ మన బండి సంజయ్ గారి దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే గొప్ప నాయకుడు, ప్రజా యుద్ధ నౌక అయినటువంటి మన గద్దరన్నను విమర్శించడం నీకు సరికాదు.
చేసిన వ్యక్తి ఈరోజు ఆయన పదవి నుండి కాపాడడం కోసం అనేక రకాల అడ్డదారులు దొక్కిన వ్యక్తి. గద్దర్ లాంటి మహా మేధావిని, మంచి రచయితను తెలంగాణ రాష్ట్రంలో కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలను చైతన్యపరిచి తమ హక్కులను సాధించుకోవడం కోసం బడుగు బలహీన వర్గాలందరినీ చైతన్యం చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన గద్దర్ గారి పట్ల ఈరోజు ఆయన వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. కాబట్టి బండి సంజయ్కి మేము ఈ వర్గం దళిత వర్గం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. గద్దర్ గారి పట్ల చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేదంటే బహిరంగంగానే దళిత వర్గానికి, మేధావి వర్గానికి, కవులకు, కళాకారులందరికీ క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో బండి సంజయ్ని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసే వరకు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఆ ఉద్యమాలు చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తాం.
జై భీమ్.
ప్రజా యుద్ధ నౌక గద్దారుపై విమర్శలు చేసిన బండి సంజయ్ని వెంటనే బీజేపీ పార్టీ నుంచి అతని సభ్యత్వాన్ని రాజీనామా చే సభ్యత్వాన్ని తొలగించాలి. ఆయన కేంద్ర మంత్రి, ఎంపీ పదవికి అతని పదవి నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని. గద్దారు ఎప్పుడు ప్రజల గుండెల్లో, ప్రజల ఉద్యమాల్లో, ప్రజలకు ఎప్పుడు బాటగా నిలిచిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి గద్దార్. గద్దార్ని విమర్శించే స్థాయి నీకు ఎక్కడిది? గద్దారు ఎప్పుడు ఎక్కడ నక్సలిజంలో పనిచేసిండు, నిస్వార్థంతో పనిచేసి అతనికి సత్యాంత వరకు కూడా బుల్లెట్ ఉన్న వ్యక్తి ఒక గద్దారే. గద్దార్ను విమర్శించి ఆయన పదవుల కోసము ఎవందో జెండాలు మోసి ఎవందో చెప్పులు మోసిన వ్యక్తి కాదు. ప్రజల కోసం నిస్వార్థంగా తన జీవితకాలం అంతా పనిచేసిన వ్యక్తి గద్దార్. గద్దార్ను విమర్శించే స్థాయి నీకు లేదు బండి సంజయ్. నేను ఎంపీ పదవికి, మంత్రి పదవికి రాజీనామా చేసి బీజేపీ పార్టీ కూడా అతని సభ్యత్వాన్ని తొలగించాలని నేను దళిత సంఘాల తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. బండి సంజయ్ వెంటనే, బండి సంజయ్ వెంటనే.